ముడితే.
నిన్న సాయంత్రం 19/3/2025 సాయంత్రం Shamirpet police, SOT, Medchal and agriculture officers ముగ్గురు జాయింట్గా ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద నిషేధిత నకిలీ పత్తి విత్తనాలు సుమారుగా 3750 కేజీల సీడ్స్ని సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక డీసీఎం వెహికల్, డ్రైవరు అదుపులో తీసుకోవడం జరిగింది. ఇందులో మన వివరాలు చూసినట్లయితే ఫస్ట్ మెయిన్ నేరస్తుడు సొల్లు సురేష్, ఇతన్ని మంచిర్యాల డిస్టిక్, ప్రస్తుతం పరారులో ఉన్నాడు. మనకి డీసీఎంలో దొరికినటువంటి వ్యక్తి సురిమల్ల నరేష్, ఇతను జన్నారం మండలం, మంచిర్యాల డిస్టిక్, డీసీఎం ఓనర్ మరియు డ్రైవర్ ఇతనే. ఈ మెటీరియల్ మొత్తం కూడా కర్ణాటక నుంచి Ramana alias Ramaiah, residents of Kustagi, Karnataka state, అక్కడి నుంచి ఇది వస్తున్నది. ఎవరైతే A1 ప్రధాన నిందితుడు సురేష్ ఉన్నాడో, సురేష్ అక్కడ ఉన్న కర్ణాటకలో ఉన్నటువంటి రమణతోటి మాట్లాడుకోవడము, ఇది ఆల్రెడీ బ్యాండ్, ఇక్కడ మన దగ్గర దానికి పర్మిషన్ లేదు, ఎక్కడ లేదు, ఇక్కడే కాదు కర్ణాటక లేదు, ఇండియాలో ఎక్కడ లేకపోయినప్పుడు కూడా వాళ్ళు రైతులు మభ్యపెట్టి వాళ్ళు సొమ్ము చేసుకోవాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసుకొని ఈ డీసీఎం ఎంగేజ్ చేసుకొని అతనికి నరేష్ అనేటువంటి వ్యక్తికి ఎక్కువ కిరాయి ఇచ్చి, నార్మల్గా అయితే రారని చెప్పేసి ఎక్కువ కిరాయికి ఇచ్చేసి ఇతను ఎంగేజ్ చేసుకోవడం జరిగింది. ఇతను కూడా ఆ విషయం తెలుసు. దాంతో మనకి ఇక్కడ మన ఎస్ఓటి వాళ్ళు, ఇక్కడ అడిషనల్ మన డీసీపీ గారు ఉన్నారు, శ్రీనివాస్ గారు, అడిషనల్ డీసీపీ విశ్వప్రసాద్ గారు, అదేవిధంగా మా ACP Ramulu, inspector Srinath, SOT inspector Shyam Sundar, వీళ్ళందరూ కూడా, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేసుకొని ఆ వెహికల్ వస్తున్న మూవ్మెంట్ని ట్రాక్ చేసి మన ఓఆర్ఆర్ ఎగ్జిట్ దగ్గర దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. చేసి ఇమీడియట్గా అందులో ఉన్న మెటీరియల్ కూడా శాంపుల్స్ తీయటము, దాన్ని ప్రైమరీగా టెస్ట్ చేసుకోవటము, అవి బ్యాండ్ ఐటమ్స్ అని మనం నిర్ధారణ చేసుకున్న తర్వాత ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.